Hi viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం సిద్దిపేట డిస్టిక్ ములుగు మండలంలోని ఉన్నటువంటి ఇక్కడ క్షీరసాగర్ గ్రామంలో ఉన్నాము. ఈరోజు సర్పంచ్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో వివిధ గ్రామాల నుంచి వివిధ ప్రజలు ఇక్కడికి నామినేషన్ ప్రక్రియలో ఇక్కడ క్షీరసాగర్ కేంద్రంలోకి రావడం జరిగింది. వాళ్ళు వాళ్ళ సర్పంచులు ఏ ఏ పార్టీ నుంచి నామినేషన్లు వేయడానికి వచ్చారో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు చెప్పండి.
మా పేరు నరేషు, మాది గ్రామం గంగాధర్పల్లి. మా అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి. ఇవాళ నామినేషన్ వేసినాము. మేము అభివృద్ధి పనుల గురించి మా శ్రీకాంత్ రెడ్డి గురించి నిలబెట్టినాము. సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజీ కానీ, మిగతా రోడ్లు గీడ్లు అభివృద్ధి గురించి శ్రీకాంత్ రెడ్డి చేశారని నమ్మకంతో ఆయనని అభ్యర్థిగా నిలబెట్టినాము. గ్రామ అభివృద్ధి మా అభివృద్ధి. ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మాకు సంతోషంగా ఉంది. మా గ్రామస్తులందరూ ఆయన నిలబెట్టుడు మాకు ఎంతో సంతోషంగా ఉంది.
మీ సర్పంచ్ గారు మీకేమైనా మేనిఫెస్టో అటువంటివి ఏమైనా చెప్పినారా?
మేనిఫెస్టోలు చాలా చేశారు సార్. స్కూళ్ళల్లో కొంచెము ఇబ్బందులు ఉన్నాయి. అండర్ డ్రైనేజీలు అయ్యి, స్కూల్లో వాటరు ప్రాబ్లమ్స్, సీసీ రోడ్లు అవి కానీ కొన్ని కొత్త కాలనీలు ఏర్పడ్డాయి. సీసీ రోడ్ల గిట్ట కొంచెం ప్రాబ్లం అవి ఉన్నాయి. సీట్ లైట్లు, స్తంభాలు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి వేపిస్తామని మా నమ్మకంతో శ్రీకాంత్ రెడ్డిని నిలబెట్టడం జరిగింది.
మీ మీ ఏ అయితే శ్రీకాంత్ రెడ్డి అభ్యర్థి ఉన్నాడో ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు?
టీఆర్ఎస్ నుంచి వెళ్ళి పోటీ చేస్తుంది సార్. ఆయనని డైరెక్ట్ ఒకళ్ళే ఉన్నారు. డైరెక్ట్ ఆమెని విజయవంతంగా వెనుకుంటామని కోరుతున్నాం.
సార్ చెప్పండి సార్, మీ పేరేంటి?
నా పేరు బాబు అండి. గంగాధరపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేయబోతున్న పూరేలి శ్రీకాంత్ రెడ్డి గారి తరఫున నామినేషన్ వేయడానికి, బలపరచడానికి ఈరోజు రావడం జరిగింది. గతంలో ఈ శ్రీకాంత్ రెడ్డి గారు ఉప సర్పంచ్గా 5 సంవత్సరాలు సేవలు అందించి పలు అభివృద్ధి కార్యక్రమాలు, శ్మశాన వాటికి కానీ, ట్రాక్టర్ కానీ, పారిశుద్ధ్యం విషయంలో కానీ, రోడ్డు విషయంలో కానీ వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చాలా చేయడం జరిగింది. అదేవిధంగా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తీర్చుతూ ఎవరికి ఆపద వచ్చినా సంపద వచ్చినా కానీ వివిధ సందర్భాల్లో ఆదుకున్న, సొంత నిధులు ఖర్చు చేసి ఆదుకున్న సందర్భం కూడా చాలా ఉంది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ తరఫున మరి గ్రామ పెద్దలందరూ మరి యువత పూర్తిగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈయన భారీ మెజార్టీతో గెలుస్తాడనేసి గ్రామ ప్రజలు ఆశిస్తున్నారు.
సార్ ఇంకొకటి ఏంటంటే ఎమ్మెల్యే కానీ సార్ మన సీఎం కానీ ఒక మేనిఫెస్టో అనేది ఉంటుంది కదా, అట్లాంటి మీరు ఏదైనా మేనిఫెస్టో అనేది ఏమైనా తయారు చేసుకున్నారా?
అవును, తయారు చేసుకోవడం జరిగింది. మేనిఫెస్టోలో ఏంటంటే గంగాధరపల్లి నుంచి కొల్తూరుకు వెళ్ళే రోడ్డు గుంతలుగా మారింది. గతంలో 3 సార్లు శ్రీకాంత్ రెడ్డి గారు మరి గౌరవ సర్పంచ్ సుదర్శన్ గారు వాళ్ళు సొంత నిధులతోటి ఖర్చు చేసి 3 సార్లు రోడ్డు పోయించడం జరిగింది. ప్రస్తుతానికి అది పర్మనెంట్ రోడ్డుగా లేకపోవడం కారణంగా వివిధ ఇబ్బందులకు పాల్పడుతున్నారు ప్రజలు. కాబట్టి ఆ రోడ్డును పరిష్కరించడం ఒకటి. రెండో విషయం ఏమిటంటే గ్రామంలో నీటి సమస్య కొంతవరకు ఉంది, 10%. ఆ సమస్యను కూడా తీర్చడానికి వాళ్ళు కంకణం కట్టుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే గ్రామంలో ఉన్న ఆలయాల అభివృద్ధి పూర్తిగా జరిగింది. కానీ ఇంకా పురోగతి సాధించడానికి కూడా వాళ్ళు కృషి చేస్తానికి పూనుకున్నారని విషయం తెలుస్తుంది.
గ్రామంలో మీ ఓటర్ల పాత్ర శ్రీకాంత్ పట్ల ఏ విధంగా ఉండబోతుంది?
గ్రామంలో పూర్తికి పూర్తిగా 100% ఆయనకి మద్దతుగా ఉన్నది. ఎందుకంటే గతంలో ఆయన చేసిన సేవలను కొనియాడుతూ మళ్ళీ ఆయన సేవను పునరావృతం కావాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. అందుకోసమే భారీ ఎత్తున 350 ఓటర్లకు 300 మందికి రావడం జరిగింది.
సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్, మాది గంగాధరపల్లి విలేజ్. మేము ఈరోజు మా సర్పంచ్ అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి తరపున ఓటు నామినేషన్కి వచ్చాము సిల్సారం అనే గ్రామానికి. ఆయన మాకు ఏ విధంగానైనా సహాయపడతాడు. మాకు హెల్ప్ నేచర్ ఉన్నదాని వల్ల ఆ అభ్యర్థిని మేము సర్పంచ్గా ఎన్నుకోవడానికి ముందుకు వచ్చినాము. ఆయన గతంలో కంటే ఇప్పుడు మాకు ఇంకా మెరుగ్గా చేయగలుగుతాడని, అందుకనే మా శ్రీకాంత్ రెడ్డిని సర్పంచ్గా మేము ఎన్నుకోవాలని మా ఓటర్ల అంతా ఒపీనియన్.
సార్ మీ పేరు చెప్పండి.
అశోక్, గంగాధరపల్లి విలేజ్. ఇంతకుముందుకు శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఉప సర్పంచ్ ఉండే, మంచిగా పనులు అయినాయి మాకు. ఆ విధంగా మేము ఎన్నుకోబడ్డాం ఇప్పుడు సర్పంచ్గా. మాకు కూడా ఏ హెల్ప్ అయినా కానీ, అర్ధరాత్రి అయినా కానీ ఫోన్ చేస్తే వస్తాడని మాకు నమ్మకంతో ఆయన సర్పంచ్గా నిలబెట్టినాం.
ఏమేం పనులు చేయించుకోవాలని నిలబెట్టుకుంటున్నారు?
మాకు అభివృద్ధి పనులు ఇప్పటికి కొన్ని జరిగినాయి, కేసీఆర్ వల్ల కొన్ని జరిగినాయి. ఇంతకుముందుకు మేము సుదర్శన్ అనే వ్యక్తి సర్పంచ్ ఉండడం వల్ల కొన్ని ఈయన శ్రీకాంత్ రెడ్డి ఉప సర్పంచ్ కొన్ని మ్యాక్సిమం అయిపోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి వర్క్ పెండింగ్లు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వల్ల ఇంకా కాలేదు. దాని గురించి మా అభ్యర్థిని నిలబెట్టుకోవడం జరుగుతుంది. మాకు
ఈ ఎన్నికల సమయంలో మీ యొక్క గ్రామస్తుల యొక్క పట్టు ఎలా ఉండబోతుంది?
మా పట్టు గతంలో ఉడుం పట్టు ఎట్లుందో మాకు కూడా అట్నే ఉంది. ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం, మాది విజయవంతం.
సో మీ పేరు చెప్పండి.
నా పేరు మహేందర్. నేను శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి మేము ఎన్నుకుంటున్నాము. ఎందుకు ఎన్నుకుంటున్నాము అంటే లాస్ట్ ఇయర్ ఉప సర్పంచ్ ఉన్నాడు, ఎంత సపోర్ట్ ఉందో మాకు తెలుసు. ఇంకా సర్పంచ్ చేస్తే మాకు ఇంకా చాలా సపోర్ట్ చేస్తాడు, మంచి క్యాండిడేట్. అది ఇంకా ఉప సర్పంచ్ ఉన్నప్పుడే తన పర్సనల్గా చాలా పనులు చేసిండు. ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ చేస్తాడు, చాలా ఊరిని అభివృద్ధి చేస్తాడు. మరెన్నో టీఆర్ఎస్ ప్రభుత్వంలో పథకాల ద్వారా మస్తు అభివృద్ధి చేసిర్రు. ఊళ్ళో సీసీ రోడ్లు కానీ, వాటర్ కానీ, ట్యాంక్ కానీ, డ్రైనేజీ కానీ, అలాంటి మళ్ళీ ఇంకోటి అండర్ డ్రైనేజీలు, మళ్ళీ దాన్ని స్ట్రీట్ లైట్లు వేసిండు, పెద్ద పెద్ద లైట్లు వేసిండు. అర్ధరాత్రి పూట ఎప్పుడు కాల్ చేసినా అందుబాటులో ఉంటాడు ఊళ్ళో. అందుకని మేము శ్రీకాంత్ రెడ్డిని ఎన్నుకోవాలనుకుంటున్నాము. నేను కాదు, నాతో పాటు ఉన్న ఊరు 90% ప్రజలంతా ఎన్నుకోగలుగుతున్నారు. అందరి సపోర్టు ఆయనకు మాకు సహకరిస్తామని నేను నా ఉదయపూర్వక నమస్కారాలు.
ఈ నామినేషన్ ప్రక్రియలో ఇక్కడికి ఎంతమంది రావడం జరిగింది గ్రామస్తులు?
గ్రామస్తులు వచ్చేసి మా పార్టీ తరఫున వచ్చేసి అయితే ఒక మొత్తం ఊళ్ళో 350 ఓటర్స్ ఉన్నారు. ఇక్కడికి రావచ్చేసి మేము 250 చేంజ్ వచ్చినాము ఇక్కడికి శ్రీకాంత్ రెడ్డి తరఫున. ఈ వ్యక్తి బలంగా ఉన్నది పార్టీ, బలపరచ ముందు కూడా ఇంకా బలంగా పోతుంది, ముందు ముందు కూడా ఉంటుంది. ఇంకా ఎంపీటీ సెలక్షన్లో ఇంకా 95% వస్తుంది. ఇప్పుడు 90% వచ్చాము, ఇంకా 95% కూడా ఉంది. ఇంకా ముందుకు చాలా సపోర్ట్ ఉంటుంది శ్రీకాంత్ రెడ్డి.
ఈ నామినేషన్లో భాగంగా మీరు జనాలకు చెప్పదలుచుకున్న విషయం ఏంది ఫైనల్గా?
ఫైనల్గానా మమ్మలను ఉప సర్పంచ్ సర్పంచ్కి అన్న క్యాండిడేట్ ఏమంటున్నాడు అంటే, సర్పంచ్ అతను నమ్మిన వాళ్ళను ఏం ప్రాణమైన అడ్డం పెట్టైనా ముందుకొచ్చి సపోర్ట్ ఉంటానని, అలాగే ఊరు గ్రామస్తులకు అందరికీ సపోర్ట్ ఉంటాడు. ఉన్న పనులు ఏమున్నాయో అన్ని క్లియర్ చేస్తానని సపోర్ట్ చేశాడు. ఇప్పుడు కూడా చేస్తుంది, ముందుకు వచ్చాడు.
సర్పంచ్ తరపున మీరు జనాలకు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
గంగాధరపల్లి గ్రామస్తులు అందరికీ తెలియజేయనిది ఏమనగా అంటే, ప్రజలందరూ శ్రీకాంత్ రెడ్డి ఎన్నుకోవాలి, మంచి క్యాండిడేట్. హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. భారీ మెజార్టీతో గెలిపించాలి. మీ సరైన వ్యక్తి, మీ వ్యక్తి, మీ బిడ్డ అనుకొని ఓటుకు ముందుకు వచ్చి ఓటేయాలి. అమూల్యమైన ఓటును ఉపయోగించుకోండి. శ్రీకాంత్ రెడ్డికి వేసి అభివృద్ధి పరచుకోండి ఊరిని.
సార్ మీ పేరు చెప్పండి సార్.
పూరెల్లి శ్రీకాంత్ రెడ్డి. నేను ప్రజెంట్గా ఇప్పుడు సర్పంచ్గా నామినేషన్ వేస్తున్నాను. గతంలో ఉప సర్పంచ్గా పనిచేశాను. గంగాధర్పల్లి, ములుగు మండల్, సిద్దిపేట డిస్టిక్. గతంలో గ్రామంలో మాది కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడ్డది 2019లో. అందులో భాగంగా మా విలేజ్లో మేము ఒక 85% సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రికల్ అమ్మవారి గుడి కానీ, బతుకమ్మ కుంట చెరువు గారు కానీ ఒక కిలోమీటర్న్నర మేరకు కేబుల్ వేయించిన మా సర్పంచ్, మా వార్డు మెంబర్ల సహకారంతో మంచిగా బ్రహ్మాండంగా ఒక క్రిమిటోరియం కట్టాము, డంపింగ్ షెడ్ కట్టాము. అదేవిధంగా గ్రామ పంచాయతీ కొత్త ట్రాక్టర్ తెచ్చాము. అదేవిధంగా పార్కు చేసినాము, ఒక ఎకరం పార్కు చేసినాం. క్రిమిటోరియం కూడా లేకుండే బ్రహ్మాండంగా క్రిమిటోరియం చేయించినాం. రోడ్లు వేసుకున్నాం, సీట్ లైట్లు వేసుకున్నాం, ఫోల్స్ వేసినాం. అదేవిధంగా గ్రామంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ దగ్గరుండి మా గౌరవ సర్పంచ్, మాజీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మేము ఎప్పటికప్పుడు వార్డు మెంబర్ల సహకారం తీసుకొని మంచిగా బ్రహ్మాండంగా చేసినాం. ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉన్నాం. మళ్ళీ ప్రజల సహకారంతో మంచిగా విలేజ్ని ఒక మోడల్ విలేజ్ తీసుకొచ్చినాం.
ఇప్పుడు కూడా నెక్స్ట్ మా ప్రపోజల్ ఏంటంటే, మాకు సమస్య ఏ విధంగా తెలిసినా తెలియకున్నా మేము ప్రజలకు దగ్గరకు పోయి ముందుండి సమస్యలు పరిష్కరిస్తాం. 100కు 100% స్ట్రీట్ లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఏ సమస్యలు ఉన్నా కానీ, ప్రజలకు వాటర్ సమస్య ఉన్నా, ఏ సమస్య ఉన్నా కానీ మేము దగ్గరుండి పరిష్కారం చేస్తాం. 100% గవర్నమెంట్ సహకారంతో గ్రామ ప్రజలు నేను మంచి ఏమంటారు అంటే అభివృద్ధిలో కుంటిపడకుండా నేను ముందుకొచ్చి నా సొంత నిధులతో కూడా నేను చేయనీకి ముందుకు వస్తున్నా. దయచేసి క్యాండిడేట్ని ఆలోచన చేయండి. సర్పంచ్గా 5 ఏళ్ళు ఉంటాడు కాబట్టి ముందుకొచ్చి నాకు డబ్బులు ఒకవేళ వచ్చినా రాకున్నా కానీ గతంలో కూడా నేను ఒక 10 లక్షల రూపాయల వరకు నాకు ఏం మీ రికార్డులు కాలేదు. అయినా కానీ నేను ముందుకొచ్చి నేను మా సర్పంచ్ సహకారంతో నేను పార్కు అని పెద్ద బావి ఉండే, బావి ఊడిపి కూడా నేను మా సర్పంచ్ సహకారం, వార్డు మెంబర్ల సహకారంతో నేను పార్కు ఏర్పాటు చేసిన. నా సొంత డబ్బులు పెట్టుకొని కూడా నేను ఒక హాఫ్ కిలోమీటర్ వరకు మట్టి రోడ్డు కూడా నా సొంత డబ్బులతో ఓపించిన. ఇప్పుడు కూడా నేను నా సొంత నిధులతో కూడా నాకు ఎంత ఉన్నా కానీ ఎంతో కొంత నేను గ్రామానికి సేవ చేయడానికి ముందుకు వస్తున్నా, మంచి అభివృద్ధి చేద్దామని ముందుకు వస్తున్నా. దయచేసి ఆశీర్వదించండి, మంచిగా అభివృద్ధి చేస్తా. క్యాండిడేట్ని ఎన్నుకోండి, మీరు ఆలోచన చేయండి. దయచేసి ఏంటంటే నేను మంచి అంటే అభివృద్ధి ప్రతిదానికి ఏ సమస్య నాకు తెలియవచ్చినా నేను ముందుండి ప్రజల సహకారం తీసుకొని నేను సమస్యను వీలైనంత తొందరలో నేను పరిష్కారం చేస్తా. దయచేసి అందరూ గమనించి ఆలోచన చేసి సర్పంచ్ అభ్యర్థిని ఎంచుకోవాల్సిందిగా మనవి.
సార్, మీరు ఇప్పుడు ఇండిపెండెంట్గా చేస్తున్నారా లేకపోతే పార్టీ తరపు నుంచి చేస్తున్నారా? పార్టీ తరపు నుంచి వస్తే ఏ పార్టీ తరపు నుంచి చేస్తున్నారు?
మేము ప్రజెంట్ అయితే మేము TRS party, present BRS party నుంచి మేము పార్టీ తరఫున వేస్తున్నాము. నెక్స్ట్
సర్పంచ్గా నిలబడడానికి ఎందుకు మీరు నిర్ణయం తీసుకున్నారు?
అంటే ఇప్పుడు ఇంతకుముందుకు నేను గతంలో మాది ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే. అప్పుడు మా గ్రామ పంచాయతీకి 2 వార్డులు ఉండే. మా వార్డుల మా విలేజ్ కూడా మా చిన్న విలేజ్కైనా మేము ఉప సర్పంచ్ తెచ్చుకున్నాం. పక్కనే ఉన్నాడు మా నాగబసవప్ప. అందులో భాగంగా అప్పుడు కూడా మేము కొట్లాడి నిధులు తెచ్చుకున్నాం, వాటర్ ప్లాంట్ చేసినాం. ఇప్పుడు కూడా మళ్ళీ గణేష్ ఉండే, గణేషు అండ్ నాగబసవప్ప వార్డు మెంబర్లు ఉండే. తర్వాత సర్పంచ్ 2019 ఏర్పడ్డాక 2019లో ఏర్పడ్డాక మా సర్పంచ్ ఆధ్వర్యంలో కూడా మంచి ఊర్లో 85% సీసీ రోడ్లు ఇల్లు లేకుండా చేసినాం. అవి కూడా చేస్తుంటాం కానీ కొంచెం ఆటంకాలు కలిగినాయి. నిధుల కొంచెం మేర గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల మాకు కొంచెం ఆలస్యం అయింది. అందులో భాగంగా చేయలేకపోయినాం. నెక్స్ట్ ఏంటంటే 100% చేస్తాం.
ప్రజల పట్ల మీ ఎజెండా ఎలా ఉండబోతుంది?
అంటే ప్రజలకు ఏ సమస్య వచ్చినా అంటే వాళ్లకు కాలుకు మట్టి అంటినా కానీ పనులతో తీసేటట్టు నేను ముందుకు వస్తున్నా. దయచేసి ఆదరించండి, ఆదర్శించండి, దయచేసి సహకరించి నన్ను బలపరిచి గెలిపించాలని మనవి.
చివరిగా ఒక ప్రశ్న సార్, ఇప్పుడు మీ మేనిఫెస్టో ఏదైతే మీకు ఏమన్నా వెల్లడించాలనుకుంటున్నారు ఈ ప్రజల సమక్షంలో?
ప్రజల సమస్యలు అంటే
మీరు మేనిఫెస్టో ఏదైనా చెప్పదలుచుకున్నారా?
అంటే ఇప్పుడు అంటే హామీలు అంటే నాకు ఆల్రెడీ నాకు తెలిస్తే నాకు తెలియ ఏ ఏ ఏ హాస్పిటల్ రాని ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ నేను ముందుండి చేస్తున్నా, భవిష్యత్తులో కూడా చేస్తా.
హామీలు ఏమైనా ఇవ్వదలుచుకున్నారా?
ఏ కార్యక్రమాలు ఉన్నా ఎవరున్నా నిరుపేదల పెళ్ళిళ్ళకైనా కానీ నేను ఎవరి నుంచి ఒకటే అనుకుంటాను ఏంటంటే మహిళల పెళ్ళిళ్ళకి ఎవరికైనా కానీ నా తరఫున ఫంక్షనల్ ఫ్రీ ఇప్పిద్దామని నేను డిసైడ్ అయినా. ఏ ఆడపడుచు పెళ్ళికి, ఏ ఆడపడుచు పెళ్ళికైనా కానీ ఎవరైనా సరే వీలైనంత వరకు నేను ఆ ఫంక్షనల్ నా సొంత డబ్బులు పెట్టి నేను తల్లిదండ్రులకు ఒక అన్న లెక్కల నేను సాయం చేస్తా.
పూరెల్లి సుదర్శన్, గంగాధరపల్లి మాజీ సర్పంచ్. నేను ఇప్పుడు వార్డు మెంబర్గా ఇక్కడ పోటీ చేస్తున్నా 4వ వార్డులో. ఇంతకుముందు అభివృద్ధిలో దూసుకుపోయినాం. ఇప్పుడు కూడా అదేవిధంగా తోడుగా సర్పంచ్కి తోడుగా వార్డు సభ్యుల తోడుగా ముందుటి గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ప్రజలకు సమస్యలు వచ్చినా ఆ సమస్యలు తీర్చినాం. వాళ్ళకు ఎలాంటి సమస్యలు వచ్చినా మేము ముందుండి పనిచేయగలం. ఏ రాత్రి కానీ పొద్దున కానీ ముందుండి చేయగలిగినాం. ఇప్పుడు కూడా మా ఎజెండా ఏంటంటే ముందుండి గ్రామాన్ని బంగారు బాటలు నడిపేయడానికి ట్రై చేస్తాం. ఈ బాడీ మొత్తం ఇప్పుడు నిలబడి 6 మెంబర్ అందరం కలిసి అభివృద్ధి అడుగు అడుగున సీసీ రోడ్డు, డ్రైనేజీలు, లైటింగు, మెయిన్ ప్రజలకు కావాల్సింది వాటర్ సమస్య. ఈ సమస్యలు తీర్చనీకి మేము ఇప్పుడు మా సర్పంచ్ శ్రీకాంత్ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆయన ఏ రాత్రి ఉండైనా వెన్నుంటి సొంత డబ్బులు పెట్టి పనిచేస్తున్నాడు. కాబట్టి మేము ఈయన ఎన్నుకుంటున్నాం. గ్రామ ప్రజలందరం కలిసి భారీ మెజార్టీతో గెలిపేయదలుచుకోవాలని తలుచుకుంటున్నాం. మేము అందరం కలిసి బాడీ మొత్తం భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నాం సర్పంచ్ గారికి.
సార్ చివరిగా ఒక మాట, మీరు ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఏంటి ఫైనల్గా? ఏం కోరుకుంటున్నారు ప్రజల నుంచి?
ప్రజలకు కులభేదాలు లేకుండా అందరం కలిసిమెలిసి ఉండి ఆ ఊరుని అభివృద్ధి పథకంలో తీసుకుపోవాలి ఎప్పుడైనా సరే. అప్పుడైతేనే మన అభివృద్ధి జరుగుతుంది. ఇవన్నీ తేడాలు పెట్టుకున్నప్పుడు గ్రామం అభివృద్ధి చెందదు. ఎప్పుడైనా సరే గ్రామం అభివృద్ధి చెందాలంటే అందరు కలిసిమెలిసి పనిచేయాలి. గొడవలకు కానీ దేని కానీ ఆస్కారం లేకుండా ఊరిలో ప్రతి ఒక్క సమస్య ఉండి అందరు కలిసి తీర్చాలి. అప్పుడే మనం ముందుకెళ్ళగలుగుతాం.
సర్పంచ్ గారిని గెలిపించడానికి అయితే శ్రీకాంత్ రెడ్డి గారిని గెలిపించడానికి ప్రజలకు మీరు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే,
శ్రీకాంత్ రెడ్డి గారు మంచి మనస్తత్వం, మంచి గుణత్వం. ఈ రోజు ఏదైనా నైట్ ఏదైనా సమస్య తెలిసింది నాకు వెంటనే మమ్మల్ని వార్డు నెంబర్ అని ఎవరిని వాడితే వాళ్ళు తెలియ ముందుండి సొంత డబ్బులు పెట్టైనా వాళ్ళ హాస్పిటల్ కానీ ఏది కానీ సొంత ఖర్చులు పెట్టి పనిచేస్తాడు. అది కాకుండా అభివృద్ధిలో కూడా నిధులు లేకుండా ఆయన గ్రామ పంచాయతీలో సొంతంగా పెట్టి చేసిండు. ఇప్పుడు కూడా 5 సంవత్సరాలు నాకు తోడుగుండు. ఇప్పుడు కూడా మేము ఆయనకు తోడుగుండి అన్నిట్లలో పాల్గొంటాం.
చూసాం కదా, క్షీరసాగర్ నామినేషన్ కేంద్రం వద్ద వివిధ గ్రామాల నుంచి ఇక్కడ 4 గ్రామాలు ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. గంగాధరపల్లి, అనంతరము, అనసాగర్, చిలసాగర్ గ్రామస్తులు ఇక్కడ నామినేషన్ వేయడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలు ఏంటో, వాళ్ళు విలేజ్కి ఏ విధంగా అభివృద్ధి చేస్తామని ఒక పట్టుదలతోని ఇక్కడికి వచ్చి వాళ్ళ మాటలోనే వాళ్ళు అభివృద్ధి అనేది చేస్తాము, గత ప్రభుత్వంలో ఎలా ఉందో అంతకంటే గొప్పగా చేసి చూపిస్తామని చెప్పేసి వాళ్ళ మాటలోనే మనం వినడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడికి భారీ ఎత్తున ప్రజలు వచ్చి వాళ్ళ వాళ్ళ నామినేషన్ల పత్రాలను ఇస్తూ వార్డు సభ్యులతో సహా వాళ్ళు ఇక్కడ నామినేషన్లు వేసుకోవడం జరిగింది. అంతేకాకుండా గత 5 సంవత్సరాల కింద ఉన్నటువంటి డెవలప్ కంటే ఈసారి కూడా ఎక్కువ చేస్తామని చెప్పేసి వాళ్ళ మాటలో తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ శేఖర్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.